ప్రముఖ కంపెనీల పేర్లతో గడువు తీరిన పురుగు మందులు, నకిలీ విత్తనాలు విక్రయిస్తున్న రెండు ముఠాలకు చెందిన ఏడుగురిని పోలీసులు అరెస్టు చేశారు. వీరి నుంచి అరవై మూడు లక్షల అరవై రెండు వేల రూపాయల విలువ చేసే నకిలీ, కాలం చెల్లిన పురుగు మందులను స్వాధీనం చేసుకున్నారు. రెండు వేర్వేరు ఘటనల్లో నూట అరవై ఆరు కిలోల నకిలీ విత్తనాలు, ఎనిమిది వందల లీటర్ల గడ్డి మందును పట్టుకున్నారు. నకిలీ పురుగు మందుల తయారీకి అవసరమైన సామాగ్రితో పాటు ఏడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ మెహదీపట్నంలోని గోదాంపై దాడి చేసి సుమారు యాభై ఏడు లక్షల నలభై నాలుగు వేల రూపాయల నకిలీ, కాలం తీరిన పురుగు మందులను స్వాధీనం చేసుకున్నారు. గీసుగొండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎలకతుర్తి హవేలీ ప్రాంతంలో, సంగారెడ్డి జిల్లా చింతల చెరువు గ్రామంలో సోదాలు చేసి ఆరు లక్షల పద్దెనిమిది వేల రూపాయల విలువ గల నూట అరవై ఆరు కిలోల నకిలీ విత్తనాలతో పాటు ఎనిమిది వందల లీటర్ల గడ్డి మందును స్వాధీనం చేసుకున్నారు.
నలుగురు అక్యూజ్డ్ మేము గుర్తించాము ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు. ఆ నలుగురులోని ముగ్గురు ముగ్గురిని ఆల్రెడీ ఇప్పుడు పట్టుకోవడం జరిగింది. ఇంకో నాలుగో ఆయన ప్రజెంట్ పరారీలో ఉన్నాడు. అక్యూజ్ ఏ వన్ ఉన్నాడు బి రెడ్డి మా రెడ్డి, ఇతనిది ఎల్కతుర్తి హవేలీ గీసుకొండ మండలంలో ఉంటాడు. సెకండ్ ఆయన తనుగుంటల సందీప్ అని, ఇతనిది రెడ్డిపాలెం విలేజ్, అతనూర్ సంగారెడ్డి జిల్లా నుంచి. మూడో ఆయన పేరు వచ్చేసి తుమ్మ విజయ్ జోసెఫ్ రెడ్డి, ఇతనిది కూడా సేమ్ అక్కడే రెడ్డిపాలెం సంగారెడ్డి నుంచి. ఆ వీళ్ళు ముగ్గురిని ఇప్పుడు పట్టుకోవడం జరిగింది. తర్వాత నాలుగో ఆయన వేణుగోపాల్, ఆయనది సదాశివపేట్ సంగారెడ్డి నుంచి. సో ఆయన ప్రెసెంట్ పరారీలో ఉన్నాడు. వాళ్ళ దగ్గర ఇది one hundred and sixty six kilogram ఇది అంతా సీడ్ అది సీజ్ చేయడం జరిగింది. గ్లైఫోసేట్ హైడ్రో హర్బిసైడ్ అది కూడా ఒక eight hundred and twenty litres ఇక్కడ వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. సో బేసికల్ గా వీళ్ళు దీంట్లో పని ముఖ్యంగా ఏముంది అంటే ఇది సందీప్ రెడ్డి, జోసెఫ్ రెడ్డి మంచి వెల్ క్వాలిఫైడ్ ఉన్నారు వీళ్ళు. జోసెఫ్ రెడ్డి అనే వ్యక్తి ఆల్రెడీ ఎంబీఏ కూడా చేసిండు ఆస్ట్రేలియా నుంచి. వాళ్ళ సప్లయర్స్ ఇంకా కూడా చైన్లో ఎవరెవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకుంటాము. దీంతో పాటు పర్కాల్ పోలీస్ స్టేషన్ సంబంధించినది. సో దాంట్లో టోటల్ విలువ అది ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ కి సంబంధించిన ఎక్స్పైర్డ్ పెస్టిసైడ్స్ కొన్ని, అట్లాగే కొన్ని ఫేక్ పెస్టిసైడ్స్ అవి తయారు చేసే మషీనరీ, కొన్ని స్పురియస్ సీడ్స్ రెండు లక్షల వరకు, then కొంచెం ఎక్స్పైర్డ్ సీడ్ ఉంది అది ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ వరకు, then వాటికి సంబంధించి ప్యాకింగ్ మెటీరియల్ ఈ టోటల్ విలువ వచ్చేసి fifty seven point four lakhs ఉంది. దానిలో ముఖ్యంగా అది పెస్టిసైడ్స్ వాల్యూ దాదాపు యాభై మూడు లక్షల వరకు ఉంది. సో ఈ కేసులో కూడా నలుగురు అక్యూజ్డ్ ఉన్నట్టు మేము గుర్తించాము. సో వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. ఏ వన్ ఎవరైతే ఉన్నాడో గౌతమ్ జయదీప్ అని, ఇతనిది యాక్చువల్ గా ఒరిజినల్ గా నేటివ్ ఆఫ్ గుజరాత్, అక్కడ తాపీ నుంచి ఉన్నాడు. కానీ ఇప్పుడు ప్రెసెంట్ హైదరాబాద్ లో మేడ్చల్ జిల్లాలో ఉంటున్నాడు, కాప్రా దగ్గర. సెకండ్ ఆయన పేరు వచ్చేసి ముదంగుల ఆదిత్య, ఇతను గుడి మల్కాపురం నడుపుతున్నాడు. థర్డ్ వ్యక్తి నా పేరు మాచబోయిన తిరుపతి అని, ఇతనిది నాగరం విలేజ్ పర్కాల్లోనే. నాలుగో ఆయన వ్యక్తి పేరు వచ్చేసి అన్నం కుమారస్వామి, ఇతనిది గన్పూర్ మండల్, భూపాలపల్లి జిల్లా నుంచి ఉన్నాడు. చీర్లపల్లిలో వాళ్ళు గోడౌన్ పెట్టుకున్నాడు. ఏ వన్ ఎవరైతే ఉన్నాడో అక్కడి నుంచి మొత్తం వీళ్ళకి సప్లై చేసేవాడు. అదే విన్నపం ఉంది ముఖ్యంగా రైతులకి, ఎట్టి పరిస్థితులు ఎవరైనా అదే మేము మీకు తక్కువ ధరల తోటి ఇది మీకు గింజలు అమ్ముతాము, లేకపోతే పెస్టిసైడ్, ఇన్సెక్టిసైడ్ ఇవి ఇస్తాము, ఫెర్టిలైజర్ ఇస్తాము, దయచేసి నమ్మకం నమ్మకండి. ఖచ్చితంగా ఏదైతే లైసెన్స్ షాప్స్ ఉన్నాయో, లైసెన్స్ రిటైలర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర పోయి కొనుక్కోండి. అండ్ అక్కడ కూడా వాళ్ళు లైసెన్స్ షాప్ వాళ్ళు కూడా ఇది ఇది చాలా తక్కువ వస్తుంది, ఇది తీసుకుంటే మంచి ఉంటుందని అది వాళ్ళని కూడా నమ్మకండి.